ప్రతిరోజు మనం తూర్పు నుంచి వచ్చేసి దర్శనం చేసుకుంటాం. ప్రత్యేకించి సంవత్సరంలో ఈ ఒక్క రోజునే అత్యంత విష్ణువుకు ప్రీతికరమైనటువంటి ఏకాదశి పర్వదినాన ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల మనకు మోక్ష ప్రాప్తి, మనో అభీష్టము నెరవేర్చుకొని భగవంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహము కలిగి మనకు అన్ని కోరికలు నెరవేరుతాయి. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి పర్వదినమున ఉత్తర ద్వారం నుండి భగవంతుణ్ణి దర్శించడం జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశానికి ముందుగా ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది మనకు విశేషంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో శ్రీరంగాది క్షేత్రము నుండి మనకు అనాదిగా అనూచంగా వస్తున్నటువంటి ఆచార పరంపరలో ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినానికి ఉత్తర ద్వార దర్శనమే మనకు అత్యంత విశేషమైనటువంటిది. ఉత్తరం కుబేర స్థానము. కుబేరుడనగా ధనానికి అధిపతి. ధనం ఎవరయ్యా అంటే మహాలక్ష్మి స్వరూపం. ఐశ్వర్యము కలగాలి, మంచి సంతానము కలగాలి, మనం అనుకున్నటువంటి కోరికలు అన్నీ నెరవేరాలి.
మనుషుల్లో ఈ వికృత వేష లేకుండానే కళ్యాణ నరసింహుడు ఇక్కడ వెలసింది.
మహాలక్ష్మి కటాక్షం. అలాగే మనకు నాలుగు ద్వారాలు, తూర్పు, దక్షిణము, పశ్చిమము, ఉత్తరము.
అందుకే ఆ యాదర్షి తపస్సు చేసింది.
ఈ నాలుగు ద్వారాల్లాగా మనకు లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం పరిపూర్ణంగా లభించేందుకు కొరకై మనం ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఉత్తర ద్వారం నుండి భగవద్ దర్శనం చేసుకున్నట్టయితే మనకున్న అనుకున్నటువంటి ఈ నాలుగు కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ధనుర్మాసంలో విశేషమైనటువంటి ఏకాదశి పర్వదినాన ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవడమే ఈ ఉత్తర ద్వారం యొక్క ప్రాధాన్యత. నిత్యాయ నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. ప్రియ భగవద్ బంధువులారా, మన యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో ఈ ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఎందరో భక్తులు ఈ ధనుర్మాస వ్రత మహోత్సవాలలో పాల్గొని గోదామ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. ఈ పర్వదినం మొదలుకొని ఐదు రోజులు మన క్షేత్రంలో అధ్యయన మహోత్సవములు అత్యంత విశేషముగా నిర్వహించడం జరుగుతుంది. ఈ అధ్యయన మహోత్సవాలలో ప్రతిరోజు సాయంకాలము, ఉదయము, సాయంకాలం దశావతారాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవతారాన్ని ఆయా దివ్య ప్రబంధంలో ఉన్నటువంటి పాశ్రముల ద్వారా కీర్తిస్తూ ఆయా అలంకారాలను ద్వారా ఊరేగింపు చేసుకొని ఈ యొక్క పాసురాలను పాడడమే ఈ అధ్యయన మహోత్సవం యొక్క కర్తవ్యం.